కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో స్లీపర్ కోచ్ బస్సు మొత్తం తగలబడిపోయింది. రోడ్డుకు అతుక్కున్నట్టుగానే ఉంది. దాదాపుగా పదిహేడు మంది చనిపోయారు. ఈ స్లీపర్ కోచ్ బస్సులు ఉండొద్దు, మన దేశంలో వీటికి సరైన రోడ్ల మీద నడిచేటువంటి పరిస్థితి లేదు కాబట్టి స్లీపర్ కోచ్లను మొత్తం క్లోజ్ చేయాలని చెప్పేసి కొంతమంది నిపుణులు కూడా చెప్పారు. సో ఇదొకటి. సరే, ఇవి జరిగిపోతున్నాయి, కర్నూలులో జరిగిపోయింది, ఇక్కడ జరిగిపోయింది, ఓకే డన్. లారీ డ్రైవర్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని చాలా మంది. లారీ ప్రమాదం ఎలా జరిగిందో చూసారా? మన రోడ్ల పైన ఉన్నటువంటి డివైడర్ల వల్ల. డివైడర్లు ఎంత ఉంది? మూడు నాలుగు ఇంచుల కంటే ఎక్కువ లేదు. సో ఏదైనా డ్రైవరు అతి వేగం అంటే దాదాపుగా నూట ఇరవై స్పీడ్ ఉంది ఇప్పుడు రోడ్ల పైన. వాళ్ళు నూట నలభై నూట యాభై ఆ స్పీడ్ లో వెళ్తున్నప్పుడు బై మిస్టేక్ ఒక్కసారి ఇలా కళ్ళు మూసి తెరిసేసరికల్లా వెహికల్ అనేది పక్క రోడ్లోకి వెళ్ళిపోతుంది. పక్క రోడ్లో ఉన్నటువంటి వస్తున్నటువంటి వెహికల్స్ ని గుద్దేస్తుంది. ఇలాంటి ప్రమాదాలు దాదాపుగా చాలా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష అరవై వేల ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంట్లో ఎక్కువగా హైవే ప్రమాదాలు ఎట్లా జరుగుతున్నాయి అంటే ముప్పై నుండి నలభై శాతం హైవేల మీదనే జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి హైవేల మీద అంటే ఈ రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్స్ అనేది హైట్ లేకపోవడం, కాంక్రీట్ తో నిర్మించకపోవడం, జస్ట్ సింపుల్ గా ఒక ఇటుకంత హైట్ పెట్టి కట్టేస్తున్నారు. అప్పుడు ఏమైపోతుంది, ఇమ్మీడియట్లీ గా వెహికల్ అనేది ఆ కంట్రోల్ లేకపోతే పక్క రోడ్ లో ఉన్నటువంటి వస్తున్నటువంటి వెహికల్స్ కి స్పీడ్ గా గుద్దడం అనేది జరుగుతుంది. అప్పుడు రాపిడి జరిగి ప్రమాదాలు ఎక్కువగా ఉండి కాలిపోయే పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది ఆ మధ్యలో అన్నారు ఇలాంటి బస్సులు స్లీపర్ కోచ్ బస్సులు మన రోడ్లకు సెట్ కావు, ఏదైనా ఫైర్ జరిగిందంటే బస్సు మొత్తం తగలబడిపోయే అవకాశమే కనిపిస్తుంది. సూపర్ లగ్జరీ లాంటి బస్సులు అయితేనేమో మనం తప్పించుకోవచ్చు, స్లీపర్ కోచ్ బస్సుల్లో ఎక్కడ తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు స్లీపర్ కోచ్ బస్సు కూడా తప్పు ఉంది, ఇటు లారీ వేగంగా వెళ్ళడం అనేది తప్పే ఉంది, ఈ రోడ్ల పైన ఉన్నటువంటి డివైడర్లు సరిగా లేకపోవడం వల్ల కూడా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. మన హైవే రోడ్లు మొత్తం చూడండి, ఎక్కడ కూడా అసలు కాంక్రీట్ తోటి ఈ హైట్ లో ఉండవు, చిన్నగా జస్ట్ ఈ హైట్ లో ఉంటాయి. ఈ హైట్ లో ఉన్నప్పుడు కంట్రోల్ కానప్పుడు వెహికల్స్ ఢీకొట్టకపోతే ఇంకేం జరుగుతాయి? సో ఇవన్నీ జరగకూడదంటే హైవేలో ఉన్నటువంటి డివైడర్ల మధ్యలో ఎత్తు పెంచాలి. కాంక్రీట్ ఎత్తు పెంచినప్పుడు ఆ వెహికల్ అనేది ఢీకొట్టినప్పుడు కాంక్రీట్ కు తగిలి మళ్ళీ ఇదే రోడ్ లో ఉంటుంది, ఎదురుగా వస్తున్నటువంటి రోడ్ లో వెళ్ళదు. అలాగే మన మన హైదరాబాద్ లో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ పైన కూడా చూడండి, జస్ట్ ఎన్ని ప్రమాదాలు జరిగాయండి, చాలా ప్రమాదాలు జరిగాయి. ఎదురుగా వెహికల్ స్పీడ్ గా ఉంటుంది, ఈ వెహికల్ స్పీడ్ గా ఉంటుంది. అప్పుడు ఏమైపోతుంది, ఈ వెహికల్ కంట్రోల్ కానప్పుడు ఇలా వెళ్ళి ఇలా గుద్దేస్తుంది. సో ఆ వెహికల్ కి అనేది డివైడర్ అనేది సింపుల్ గా జస్ట్ పెద్దగా అడ్డ ఏమి ఉండదు, జస్ట్ చెట్ల అడ్డం ఉంటాయి అంతే. అలా కాకుండా ఈ ప్రమాదాలు జరగకూడదు అనుకున్నప్పుడు నేషనల్ హైవేస్ పైన డివైడర్స్ అనేది పెద్దగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రమాదాలు అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ స్లీపర్ కోచ్ బస్సులను అసలు మొత్తం నిషేధించాలి. ఏం మొత్తం తగలబడిపోయిందంటే, భూమికి అతుక్కుపోయిందంటే అర్థం చేసుకోండి, బస్సులు ఇంకేమీ లేదని. అలాంటి సిచ్యువేషన్ లో ఇలాంటి బస్సులను నడిపి పదిహేడు మంది ప్రాణాలు ఇక్కడ పోయాయి, కర్నూలులో అక్కడో పద్దెనిమిది పంతొమ్మిది మంది ప్రాణాలు పోయాయి. సో ఇంకెంత మంది ప్రాణాలు పోవాలి? వీటిని ఇమ్మీడియట్లీగా నిషేధించాలి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.